ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, నేను ఒక వీడియో చూశాను. అదేంటంటే బైబిల్ మీద కొంచెం తప్పుగా మాట్లాడి బైబిల్ గురించి ఒక రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చి జనాల్ని మిస్లీడ్ చేయడానికి చూస్తున్న వీడియో అది. నాకు న్యూస్లో అదే మీన్ నేను చూస్తున్నప్పుడు ఆ ఫీడ్లో వచ్చింది. ఇది ఏంటంటే ex-pastor శివశక్తి అని ఒక పెద్ద ఆయన ఒక వీడియో చేశాడు. ఏంటంటే who created this అని చెప్పి ఆదికాండం ఎపిసోడ్ వన్ అని చెప్పి బైబిల్ కంప్లీట్ స్టడీ అని ఒక వీడియో చే పెట్టడం జరిగింది. ఇందులో ఆయన మాట్లాడిన విషయం కానీ ఇవన్నీ కానీ ఆలోచిస్తూ ఉంటే నాకు కొంచెం నవ్వు అనిపించింది. కానీ తర్వాత వీటికి సమాధానం ఎక్కడా లేదని ఆయన చెప్పిన విషయాలు కానీ ఇవన్నీ కానీ వీటికి నేను వివరణ ఇవ్వాలనుకుంటున్నాను. ఎందుకంటే చాలామంది నేను కామెంట్స్లో చూస్తున్నప్పుడు చాలామంది ఏమని కామెంట్స్ చేస్తున్నారంటే, అంటే ఈయనకి సంబంధించి సపోర్ట్ చేసేవాళ్ళే కాబట్టి చాలా బాగా వివరించారు, సూపర్, ఇది ఇది అన్నారు. సరే మంచిది, అది వాళ్ళ ఉద్దేశం కానివ్వండి. అయితే ఈ బైబిల్ని చాలా వ్యంగ్యంగా చాలా తప్పులు ఉన్నట్టు మాట్లాడుతూ ఆయన పెట్టిన ఆరు నిమిషాల వీడియోలో చాలా మటుకు సోదే ఉంది. కరెక్ట్గా మ్యాటర్కి వస్తే ఒక నిమిషంలో అయిపోయేదాన్ని ఈయన ఆరు నిమిషాలు చేసి మాట్లాడారు. సరే అయితే ఇందులో ఆయన చాలా పెద్ద పెద్ద విషయాలు అడిగారు. దానికి సమాధానం చెప్పడానికి నేను ట్రై చేస్తాను. ఆయన అడిగింది ఏంటంటే, బైబిల్లో ఈ భూమి ఎప్పుడు తయారు చేయబడింది, ఎన్ని సంవత్సరాల క్రితం తయారు చేయబడింది అంటే సుమారుగా ఆరు వేల నుంచి ఏడు వేల సంవత్సరాల లోపే ఈ మధ్యలోనే తయారు చేయబడిందని ఆయన చెప్పడం జరిగింది. అయితే ఆయన ఏదైతే చెప్పారో దానికి సంబంధించిన రెఫరెన్స్ అనేది నేను అడుగుతున్నాను. ఒకవేళ ఈ వీడియో అక్కడ దాకా వెళ్తుందో లేకపోతే వీడియో రీచ్ అవుతుందో నాకైతే తెలియదు. నేను నేను ఎందుకు వీడియో చేస్తున్నానంటే, ఎవరైతే కొత్తగా బైబిల్ నేర్చుకుంటున్నారో, ఎవరైతే ఈయన చెప్పిన దానికి కంగారు పడిపోయి నిజంగా బైబిల్ ఇలాంటివి ఉన్నాయేమో, బైబిల్లో తప్పులు ఉన్నాయేమో అని ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళందరికీ అర్థమయ్యే విధంగా నేను నా తరఫు నుంచి ఈ క్వశ్చన్స్కి ఆన్సర్ అనేది ఇవ్వడం నేను జరుగుతుంది. కాబట్టి ఈయన అడిగింది ఏంటంటే, ఈ బైబిల్ అనేది మహా అంటే గట్టి కొడితే ఆరు వేల నుంచి ఏడు వేల సంవత్సరాల లోపే ఉంటుందని. నా ప్రశ్న ఏంటంటే దీనికి రిఫరెన్స్ ఎక్కడ ఉందనేది ఆయన చెప్పాలి. ఒకవేళ రిఫరెన్స్ ఉంటే దాన్ని బట్టి ఇది ఆరు వేల నుంచి ఏడు వేల సంవత్సరాల లోపు ఉంది అని చెప్పడానికి ఆ రిఫరెన్స్ ఏదైనా బైబిల్లో ఉంటే అది చూపించాలని అనుకుంటున్నాను. మొత్తం వివరణలు ఏంటంటే, ఆయన ఆదికాండం మొదటి అధ్యాయంలో ఈ సృష్టి అంతా దేవుడు ఎలా చేశాడు, మొదటి రోజు ఏం చేశాడు, రెండో రోజు, మూడో రోజు, అలా ఏడు రోజులు సృష్టి అయిపోయిన తర్వాత ఆయన అన్నది ఏంటంటే, ఏడో రోజు దేవుడు విశ్రాంతి తీసుకున్నాడు. విశ్రాంతి తీసుకున్న తర్వాత దేవుడు చేయలేని వస్తువులు, అంటే దేవుడు చేయలేని కొన్ని ఉన్నాయి. అవి ఏంటంటే ఆయన మొదటిది నీరుని చేయలేదంట, తర్వాత గాలిని చేయలేదంట, తర్వాత అగ్నిని చేయలేదంట, తర్వాత చీకటిని చేయలేదని ఈయన చెప్పారు. అంటే ఆ ఏడు రోజుల సృష్టి ఏదైతే ఉందో అదంతా చూసి ఆ తర్వాత ఆయన ఏం కనుక్కున్నారంటే నీళ్లు లేదని కనుక్కున్నారంట, గాలి లేదని కనుక్కున్నారంట, మంట లేదని కనుక్కున్నారంట, చీకటి లేదని కనుక్కున్నారంట. సరే, ఇదంతా బైబిల్లో లేదు అని ఆయన చెప్పారు. అయితే ప్రతిదానికి సమాధానం బైబిల్లోనే ఉంది. దాన్ని నేను మీకు వివరంగా చూపిస్తాను. అయితే దానికంటే ముందు ఆయన ఏమన్నారంటే, దేవుడి సృష్టిని చేసిన తర్వాత ఇవి చేయలేదని చెప్పాడు. అయితే ఆదికాండం మొదటి అధ్యాయం మొదటి వచనంలోనే ఆది యందు దేవుడు భూమి ఆకాశాలను సృజించెను. In the beginning God created the heavens and the earth అని ఉంటుంది. అదే మనకి హీబ్రూలో అయితే బెరిషిత్ బారా ఎలోహీమ్ అని రాసి ఉంటుంది. దీని అర్థం ఏంటంటే దేవుడు టైం, స్పేస్ అండ్ మ్యాటర్ని అక్కడ క్రియేట్ చేశాడు. జాగ్రత్తగా వినండి. ఇది దేవుడు ఒక సైకాలజీ సబ్జెక్టో లేకపోతే ఒక ఫిజిక్స్ సబ్జెక్టో ఒక సైన్స్ సబ్జెక్టో చెప్పాలని ఇక్కడ దేవుడు ఉద్దేశం కాదు. దేవుడి యొక్క ప్రథమ సృష్టిలో ఆయన ఏం చేశాడు, ఎలా చేశాడు అనేది బైబిల్ ఒకటి రెండు అధ్యాయాల వివరణ. అంతేగాని ఇందులో ప్రతిదీ ఉండాలంటే మీకు ఇంకా ఇన్ డీటెయిల్గా చెప్తా. దేవుడు time, matter, space. In the beginning God created the heavens and the earth. అందులోనే టైం ఉంది, మ్యాటర్ ఉంది, స్పేస్ ఉంది, యాటమ్స్ ఉన్నాయి, మాలిక్యూల్స్ ఉన్నాయి, న్యూక్లియల్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఇది సైన్స్ స్టూడెంట్స్ కానీ ఫిజిక్స్ స్టూడెంట్స్ కానీ ఈ కెమిస్ట్రీకి సంబంధించిన ఎవరైనా ఈ మాటలు వింటున్నప్పుడు మీకు అర్థమవుతుంది. ఈ భూమిలో మనకి దొరికిన ప్రతి ఎలిమెంట్ కూడా మన బాడీకి ప్లస్ ఎన్విరాన్మెంట్కి మ్యాచ్ అవుతుంది. కాబట్టి దేవుడు in the beginning he created time, space and matter. Time అంటే ఆ బిగినింగ్, మ్యాటర్ అంటే ఎర్త్ అంటే భూమి, స్పేస్ అంటే హెవెన్స్. మనం బయట ఏదైతే సౌర కుటుంబాన్ని చూస్తున్నామో అది. దేవుడు ఈ పీరియాడిక్ టేబుల్ అనేది ఏదైతే మెన్షన్ చేశాడో, మనం ఏదైతే పీరియాడిక్ టేబుల్ మనం చూస్తూ ఉంటామో ఆ పీరియాడిక్ టేబుల్ని కనుక మనం పక్కన పెట్టుకుంటే దేవుడు ఏ ఏ మాలిక్యూల్స్ని చేశాడు, ఏ ఏ యాటమ్స్ని చేశాడు, ఏ ఏ ఎలిమెంట్స్ని చేశాడు అనేది మనకి పీరియాడిక్ టేబుల్ అర్థమవుతుంది. ఆయన బంగారాన్ని చేశాడని ఉంటుంది, ఇంకా వెండిని, ఇత్తడిని, రా ఇవన్నీ బైబిల్ చదువుతున్న ప్రతి అధ్యాయంలో కానివ్వండి, ఈ ఆదికాండం ఆ తర్వాత వచ్చే అధ్యాయంలో మానవులు ఎలా అప్డేట్ అయ్యారు ఆ విషయాలు ఇవన్నీ ఉంటాయి. అయితే ఈయన అడిగిన దాంట్లో ఏంటంటే దేవుడు గాలిని చేయలేదు, దేవుడు మంటని చేయలేదని. ఈ మంట అనేది ఏంటంటే అది ఎలిమెంట్. ఫైర్ అనేది ఎలిమెంట్, ఎయిర్ అనేది ఎలిమెంట్. దానికి ఏదైనా ఒక మాలిక్యూల్ అనేది అటాచ్ అయితే దానికి రియాక్షన్ తోడయ్యి అవి జరుగుతుంది, దాని కంబషన్ అనేది జరుగుతుంది. మనకి నిప్పు పుట్టించడానికి అవ్వదు, ఆ నిప్పు అనేది గాలితో కంబషన్ అవ్వాలి, అందుకే అప్పుడు అది పెద్దగా వెలగడం సాధ్యమవుతుంది. కాబట్టి గాలికి నిప్పు తోడవ్వాలి. కాబట్టి ఇది పీరియాడిక్ టేబుల్ దేవుడు అక్కడ రాయించలేదు, ఎందుకంటే ఇది ఒక ఫిజిక్స్ లెసన్ కాదు. దేవుడు ఆది యందు ఏం చేయాలనుకున్నాడు, ఏది ప్రథమ సృష్టిగా చేశాడో దాన్ని దేవుడు ఇక్కడ రాయించాడు. కాబట్టి దేవుడు ఆది యందు భూమి ఆకాశాలు సృజించాడు అన్న ప్లేస్లోనే God created time, space and matter and he is beyond the time, space and matter. కాబట్టి ఆయన టైం చేశాడు. టైం అంటే ఏంటి? ఇన్ the beginning. మ్యాటర్ని చేశాడు. మ్యాటర్ అంటే ఏంటి? ఎర్త్, ఈ భూమి, భూమి బయట ఉన్న సౌర కుటుంబం. He created space. Space అంటే హెవెన్స్, ఈ ఆకాశ వైశాల్యాలు కానివ్వండి, బయట కానివ్వండి. ఇదంతా మనకి పీరియాడిక్ టేబుల్లో కానివ్వండి, ఫిజిక్స్లో కానివ్వండి, కెమిస్ట్రీలో కానివ్వండి, ఇవన్నీ ఎలిమెంట్స్ మనకు అర్థమవుతాయి. కాబట్టి దేవుడు ఇక్కడ హైడ్రోజన్కి హెచ్ టూ ఈ ఎలిమెంట్స్ అని, ఆక్సిజన్కి ఈ ఎలిమెంట్ అని, ఫైర్కి ఈ ఎలిమెంట్ అని దేవుడు అక్కడ రాయించలేదు. ఇదేమి ఫిజిక్స్ లెసన్ కాదు. దేవుడు భూమిని ఎలా తయారు చేశాడు, ఆ క్రమం ఏంటనేది స్టెప్ బై స్టెప్ చెప్పుకుంటూ వస్తున్నాడు. అంతేకాని దేవుడు నిప్పుని చేయలేదంటే చేశాడు. In the beginning he created the heavens and the earth. అందులోనే time, matter, space, atoms, molecules, nucleus ఉన్నాయి. మరి అవన్నీ బైబిల్లో ఉన్నాయా? అది కామన్ సెన్స్ అంటారు. మనం కామన్ సెన్స్ పెట్టి ఆలోచిస్తే దేవుడు ఏం చేశాడు అనే విషయం పైన మనకు అక్కడ ఒక అవగాహన వస్తుంది. అయినా ఆయన నిప్పుని చేయలేదన్నప్పుడు కయీను హేబెలు అంటే ఆ మూడో అధ్యాయంలోనే మనకి ఇంకా కనబడుతుంది కదా. కయీను తన భూఫలములో శ్రేష్టమైనది తెస్తే హేబెలు ఏం చేస్తాడు? బలి అర్పణిస్తాడు. మరి అక్కడ మంట ఎలా వచ్చింది? ఎప్పుడైతే ఆదామావులు పాపం చేశారో దేవుడు దూతని వాళ్ళ అక్కడ ఆ ఏదెను తోటలో కాపలా కింద పెట్టి ఖడ్గ జ్వాలల్ని అడ్డు పెడతాడు. జ్వాలలు అంటే ఏంటి? మంటే కదా. మరి అప్పుడు మంట ఎలా వచ్చింది? కాబట్టి ఇదంతా కామన్ సెన్స్. దేవుడు మంటని తయారు చేశాడు. అయితే అక్కడ మంట కావాలి, మంటని చేశాడు చెప్పడం ప్రాధాన్యత కాదు. చెప్తున్నాను కదా, in the beginning he created the heavens and the earth. అందులోనే మొత్తం కవర్ అయిపోయింది. అందులోనే ఆటమ్స్ ఉన్నాయి, మాలిక్యూల్స్ ఉన్నాయి, న్యూక్లియస్ ఉన్నాయి, ప్రతిదీ అందులో ఉంది. పీరియాడిక్ టేబుల్ కూడా అందులోనే ఉంది. ఇది సైన్స్ వాళ్ళకి, ఫిజిక్స్ వాళ్ళకి చాలా బాగా అర్థమవుతుంది. కాబట్టి దేవుడు మంటని చేయకపోతే బలి అర్పణకి మంటని ఎందుకు అడుగుతాడు? మరి హేబెల్కి మంటని నేను తయారు చేసుకోవాలని హేబెల్కి ఎలా అర్థమైంది? కాబట్టి ఫైర్ అనేది దేవుడు చేశాడు. అది మానవాళికి ఆహారానికి, ఆహార నియమాలకు కావాల్సిన వంట వండుకోవడానికి కావాల్సిన పదార్థం. అయితే దాన్ని దేవుడు చెప్పినంత మాత్రాన ఈ బైబిల్కి మనకి కావాల్సిన ఆ ఆత్మీయ అర్థం అనేది అందులో మనకి తెలియదు. ఎప్పుడైతే పాపం జరిగిందో అప్పుడు దేవుడు ఖడ్గజ్వాలల్ని పెట్టిన తర్వాత మనకేమర్థమవుతుందంటే దేవుని యొక్క శక్తి ఎంత భయంకరంగా ఉంటుంది. అక్కడ మంట అనేది వచ్చింది. హేబెలు కూడా బలి ఇచ్చేటప్పుడు మరి బలి ఎలా ఇచ్చాడు? ఆయన కూడా ఆ మంటనే యూజ్ చేసుకుని కదా బలి ఇచ్చేది. మరి దేవుడు మంటను చేయలేదని మీరు ఎలా చెప్తున్నారు? కాబట్టి దేవుడు అగ్నిని చేశాడు, గాలిని చేశాడు. దీన్ని పీరియాడిక్ టేబుల్లో లేదా సైంటిఫిక్గా ఆలోచిస్తే మనకు అర్థమవుతుంది. నేను ముందే చెప్తున్నాను, ఇదేమి ఆయుర్వేద పుస్తకమో, సైన్స్ పుస్తకమో, జియాలజీ పుస్తకమో, బయోగ్రఫీ పుస్తకమో, అనాటమీయో, జో ఈ జియాలజీ పుస్తకాలు కాదు. ఇది మన ఆత్మీయ స్థితికి సంబంధించి మానవ పాపం గురించి చెప్పే పుస్తకం. అయితే మొదటి అధ్యాయం, రెండో అధ్యాయం ఏంటంటే దేవుని యొక్క సృష్టి, మానవుడి యొక్క తయారీ విధానం, మానవుడి యొక్క పాపంతో మొదలయ్యి ఆ తర్వాత మానవుడికి కావాల్సిన అంశాలు ఇందులో ఉంటాయి. కాబట్టి దేవుడు అగ్నిని చేశాడు. అగ్నిని చేయకపోయి ఉంటే హేబేలు బలి ఎలా ఇవ్వగలడు అగ్ని లేకుండా? అప్పట్లో గ్యాస్ సిలిండర్ లేవు కాబట్టి మనం ఊహించుకోవడం కూడా కష్టమే అవుతుంది. కాబట్టి ఆయన అగ్నిని చేశాడు. ఎలా చేశాడంటే దానికి హేబేలే కారణం. ఆ సమయానికి హేబేలు బలి ఇవ్వడానికి మంటని చేశాడు. దేవుడు ఖడ్గ జ్వాలలు పెట్టినప్పుడే అక్కడ అర్థమైంది జ్వాలలను కూడా దేవుడే చేశాడు అనేది. ఇంకా గాలి అంటారా, ఇప్పుడే మీకు చెప్పాను, గాలి అనేది తయారు చేయడానికి అవ్వదు. అందుకే దేవుడు బైబిల్లో కూడా చెప్తాడు కదా, గాలి ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తుంది, దాని యొక్క స్థానం ఎక్కడి నుంచి ఎక్కడ మొదలవుతుంది నీకు తెలిస్తే చెప్పు అని. కాబట్టి ఈ మాత్రం కూడా కామన్ సెన్స్ లేకుండా దేవుడు గాలిని కూడా చేయలేదంటే వినే వాళ్ళకి ఎలా అర్థమైందో నాకు తెలియదు. కాబట్టి దేవుడు గాలిని కూడా చేశాడు, మంటను కూడా చేశాడు. అయితే వీటికి ఎలిమెంట్స్ తోడవ్వాలి. ఎలిమెంట్స్ తోడైతే అవి కంబషన్ అవుతాయి. ఓకేనా? సో దేవుడు మంటని చేశాడు, గాలిని చేశాడు. అయితే దేవుడు చీకటిని చేయలేదని ఈయన చాలా హాస్యాస్పదంగా చెప్పాడు. అయితే కీర్తనల గ్రంథము నూట నాలుగవ కీర్తన ప ఇరవై వచనంలో ఆయన చీకటిని చేశాడు అని కూడా ఉంటుంది. స్పష్టంగా ఆయన చీకటిని కూడా తయారు చేశాడు అని ఉంటుంది. మరి ఇంత చదివిన ఆయన అక్కడ దాకా వెళ్ళి ఆ వచనాన్ని ఎందుకు చూడలేకపోయాడో నాకు అర్థం కాల. కాబట్టి చీకటిని చేయలేదన్నాడు, చీకటిని కూడా దేవుడు చేశాడు. కాబట్టి దానికి కూడా మనకి కీర్తనల గ్రంథము నూట నాలుగు ఇరవైలో దేవుడు చీకటిని కూడా చేశాడని రాసి ఉంటుంది. అయితే ఇప్పుడు అసలైంది ఏంటంటే నీళ్లు. ఆయన ఏం చెప్పాడంటే ఆయన నీళ్లు చేయలేదు. ఎందుకు చేయలేదు నీళ్లు? ఆయన రెండో దినాన్ని జలముల మధ్యన ఒక విశాలము కలిగి ఆ జలములు జలములను ఈ జలములను వేరుపరచును కాకని పలికెను. దేవుడు ఆ విశాలమును చేసి విశాలము క్రింద జలములను, చూడండి జలాలు కాదు జలములను అంటే నీళ్ళని, విశాలము మీద జలములను వేరుపరచగా ఆ ప్రకారం ఆయను. దేవుడు ఆ విశ ఆ విశాలమునకు ఆకాశమని పేరు పెట్టెను. అయితే ఆయన ఎక్కడి దాకా చదివి ఆపేశాడు, కానీ ఆయన ఇంకా కొంచెం ముందుకు వచ్చి రెండో అధ్యాయంలోనే దీనికి మనకి సమాధానం దొరుకుతుంది. చూడండి, ఆదికాండము రెండో అధ్యాయంలో ఆయన జీవవృక్షాన్ని వాటన్నిటిని పెట్టిన తర్వాత వాటిని తడుపుటకు మరియు ఆ పదో వచనం నుంచి మరియు ఆ తోటను తడుపుటకు ఏదెను నుండి ఒక నది, నది అంటే జనరల్గా మనకు అర్థమయ్యేది ఏంటి? తాగడానికి ఉపయోగపడే వనరు నది. చూడండి, మరియు ఒక నది బయలుదేరి అక్కడి నుండి చీలిపోయి నాలుగు శాఖలాయెను. మొదటి దాని పేరు పీషోను, అది హవాల దేశమందు చుట్టూ పారుచున్నది, అక్కడ బంగారం ఉన్నది. ఆ దేశపు బంగారం శ్రేష్టమైనది, అక్కడ బోలము గోమేదకము దొరుకును. రెండవ నది పేరు గీహోను, అది కూషు దేశమంతా చుట్టూ పారుచున్నది. మూడవ నది హిద్దికేలు, అది అష్షూరు తూర్పు వైపున పారుచున్నది. నాలుగవ నది యూఫ్రటీసు. ఈ ప్రస్తుతానికి యూఫ్రటీస్ అనే నది మనకి కనబడుతుంది. ఇది నది, రివర్. ఇదేంటంటే డ్రింకింగ్ వాటర్కి సూటబుల్ సబ్స్టెన్స్. మనం ఇప్పుడు గోదావరి నీళ్ళు కానివ్వండి, ఈ ప్యూరిఫైడ్ వాటర్ కానివ్వండి, ఇవన్నీ మనం ఎలా తాగుతున్నాం అంటే వాటర్ని ఇప్పుడైతే ప్యూరిఫై చేసి దాన్ని సాటిస్ఫై సర్టిఫైడేషన్ ఏదో చేస్తారు. అయితే అప్పుడు ఇంకా పాపము లేదు కాబట్టి ప్యూర్ వాటర్ తాగడానికైనా నీళ్ళని చేశాడు. ఇంకా మీకు చాలా స్పష్టంగా అర్థం అవడానికి కీర్తనల గ్రంథము, అదే కీర్తనల్లో నూట నాలుగవ కీర్తన పది నుంచి పదకొండవ వచనంలో ఆయన ప్రతి జీవికి దాహం తీర్చడానికి నీటి బుగ్గలను చేశాడు. అంటే తాగడానికి అను అనువుగా ఉండే వాటర్నైనా చేశాడు. కాబట్టి నీళ్ళను కూడా చేయలేదని చెప్తున్నాడు కదా. ఈయన ఎక్కడ బైబిల్ చదివాడో, ఏ విధంగా బైబిల్ చదివాడో నాకు అర్థం కావట్లేదు. అయితే ఆయన దీని మీద పూర్తిగా బురద చల్లడానికే చేశాడు అనే విషయం మనందరికీ అర్థమవుతుంది, తెలుసు కూడా. అయితే ఇది మనం ఏదో వాళ్ళ మీద తిరిగి కౌంటర్ వీడియో చేయాలనో ఇలా కాదు, కానీ ప్రతి ఒక్కరికి బైబిల్లో సత్యాలు ఉన్నాయి. ఈ బైబిల్ అనేది నిజమైన సత్యం చెప్తుందని చెప్పడానికి నేను ఈ వీడియో చేయడం జరుగుతుంది. కాబట్టి ఆయన చీకటిని చేశాడు. ఎక్కడ చేశాడు? కీర్తనల గ్రంథం నూట నాలుగు ఇరవై అధ్యాయంలో ఆయన చీకటిని చేశాడని మనకు అర్థమవుతుంది. ఇంకా ఆయన అగ్నిని చేయలేదన్నాడు. హేబెలు అగ్నిని ఎలా తెచ్చుంటాడు?
కాబట్టి ఆయన అగ్నిని చేశాడు. ఆయన గాలిని చేయలేదన్నాడు. ఆయన గాలిని కూడా చేశాడు. అదే పీరియాడిక్ టేబుల్ నేను చెప్పింది. మాలిక్యూల్స్, యాటమ్స్ ఇవన్నీ కలిపితేనే ఎయిర్ అనే ఒక సబ్స్టెన్స్ వస్తుంది. ఈ ఫైర్ కూడా అంతే. ఈ మాలిక్యూల్స్ కానీ ఈ యాటమ్స్ కానీ ఇవన్నీ కలిస్తే ఆ గాలిలో జరిగే ఆ ప్రక్రియ ఏదైతే ఉందో దాని ద్వారా రియాక్ట్ అయితే ఫైర్ అనేది వస్తుంది. ఇది మాలిక్యూల్స్ ద్వారా, యాటమ్స్ ద్వారా తయారయ్యేది వాటర్ అండ్ ఫైర్. ఇది జనరల్గా, ఇది మినిమం కామన్ సెన్స్తో ఆలోచిస్తే ఎవరికైనా అర్థమవుతుంది. కాబట్టి ఆయన ఆది యందు టైం, స్పేస్, మ్యాటర్ క్రియేట్ చేశాడు. ఆ time, space, matter, atoms, molecules, న్యూక్లియస్లోనే మొత్తం హైడ్రాలిక్ టేబుల్ మనం ఏదైతే చదువుకున్నామో ఆ హైడ్రాలిక్ టేబుల్లోనే ఈ యాటమ్స్ కానీ, ఎలిమెంట్స్ కానీ, ఆ ఎలిమెంట్స్కున్న ఆ నెంబర్స్ కానీ ఇవన్నీ ఉంటాయి. కాబట్టి దేవుడు ఒక ఫిజిక్స్ లెసన్ చెప్పాలనుకోవట్లేదు. ఆయన సృష్టిని ఎలా చేశాడనేది సుస్పష్టంగా పూర్తిగా వివరించి చెప్తున్నాడు. ప్రతిదీ మనకి కావాలంటే హాస్యాస్పదంగా ఉంటుంది. ఏదైతే మనకి ఇంపార్టెంటో, ఏదైతే మనకి అవసరమో దాన్ని దేవుడు అక్కడ చెప్పే ప్రయత్నం చేస్తున్నాడు. అయితే ఆయన నీళ్ళను కూడా చేశాడు. ఎలా చేశాడు? ఈ నదుల ద్వారా, ఆ నదుల ద్వారా వాటర్ని ఒక ఫెసిలిటబుల్ సబ్స్టెన్స్ లాగా మనకి ఇచ్చాడు. ఇప్పుడు మనం ఆ వా ఆ నదుల నుంచే ఆ వాటర్ని ఫిల్టరైజేషన్ చేసుకుని తాగుతున్నాం. అందులో కొన్ని మినరల్స్ కలిపి అందులో బ్యాక్టీరియాని మనం చంపేసి ఇంకా మనకు కావాల్సిన విధంగా ఆ వాటర్ని అనేది మనం తాగుతున్నాం. అదే నీళ్ళనైనా కీర్తనల గ్రంథంలో కూడా మనం చూస్తున్నాం. ఆయన మాన్సూన్స్ని కీర్తనల గ్రంథం నూట నాలుగు పంతొమ్మిదిలో ఆయన ఋతువులను కూడా చేశాడు. అంటే పగలు, రాత్రి, ఈ వర్షాకాలం, శీతాకాలం, ఎండాకాలం ప్రతీది చేశాడు, ప్రతీది చేశాడు. అయితే ఇప్పుడు వర్షాకాలాన్ని దేవుడు ఈ సమయాన్ని చేశాడు, శీతాకాలాన్ని చేశాడు, ఎండాకాలాన్ని చేశాడు, వడగండ్ల వాన చేశాడు, యాసిడ్ రైన్స్ చేశాడు. ఇవన్నీ చెప్పుకుంటూ పోతే టైం సరిపోదు. అంటే ఇదంతా మన ఆత్మీయ జీవితానికి కావలసిన వస్తువులు కాదు. అయితే ఏదైతే మన ఆత్మీయ జీవితానికి ఇంపార్టెంటో ఆ కామన్ సెన్స్తోనే దేవుడు అది రాయించాడు. కాబట్టి ఆయన కావాల్సిన వస్తువులు మనకు చెప్తున్నాడు. కాబట్టి నీళ్లు లేదు, గాలి లేదు, నిప్పు లేదు, చీకటి లేదంటే ఇప్పుడు నేను చెప్పిన రిఫరెన్స్ అన్నీ చూసుకుంటే ప్రతి రిఫరెన్స్లో మీరు లేదన్న ప్రతిదీ ఇందులో ఉంటుంది. కాబట్టి ఏదో చెప్పాలి కదా, ఏదో చేసేద్దాం కదా అని మీరు ఎదురుగుండా స్క్రీన్లో కనబడుతున్న ప్రతిదీ చూసి చదవడం కాదు, కొంచెం బైబిల్ని కూడా చూసి దాన్ని నేర్చుకుని అది నిజంగా ఈ వచనం ఇక్కడ కాకపోతే వేరే దాంట్లో ఎక్కడైనా దేవుడు రాయించాడో లేదో చూసుకోండి. చూసుకుని అప్పుడు ఇంకా ఎలాంటి వీడియోలు కావాలంటే చేసుకోండి. అంతేగాని ఏదో దొరికింది కదా అని చెప్పి ఆరు నిమిషాల వీడియోలో సగం సోది చెప్పి ఆ ఒక్క నిమిషం వీడియో కోసం ఎదరంత ఇంత ఇది చేయడం కరెక్ట్ కాదు. ఒకవేళ చేయాలనుకుంటే మంచి పాయింట్స్తో చేయండి. ఒకవేళ నాకు వీలుంటే అది రీజనబుల్ అనిపిస్తే నేను మంచి పాయింట్స్‌తోనే దాన్ని సమాధానం ఇచ్చి ఎవరైతే కొత్తగా బైబిల్ చదువు చదువుతున్నారో వాళ్ళందరికీ అర్థమయ్యే విధంగా నేను చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ఇంకా ముఖ్యమైన అంశం ఏంటంటే సామెతల గ్రంథం పదహారు నాలుగులో దేవుడు వీటన్నిటికీ మనందరికీ అర్థమయ్యే విధంగా చెప్పిన మాట ఏంటంటే, యెహోవా ప్రతి వస్తువును దాని దాని పని నిమిత్తము కలగజేసెను. ప్రతి వస్తువు అన్న దాంట్లో ప్రతి ఐటెం ఉంటుంది. వెదర్ it is plastic కానీ, ఐరన్ కానీ, సిల్వర్ కానీ, కాపర్ కానీ, జింక్ కానీ, ఇలాంటివన్నీ మన భూమికి కావాల్సిన వనరులు కానివ్వండి, మనం వాడుతున్న వస్తువులు కానివ్వండి, ప్రతిదీ ప్రతి వస్తువు అంటే అందులో అన్నీ ఉంటాయి. అయితే ఇప్పుడు ఆ ప్రతి వస్తువులో నీరు, గాలి, నిప్పు, ఉప్పు, పప్పు ఇవన్నీ పెట్టుకుంటూ పోతే బైబిల్ అనేది అంత మనకి అర్థం చేసుకోవాల్సిన అవసరం కాదు. బైబిల్లో మనకి ఏదైతే ఇంపార్టెంటో దాన్ని అర్థం చేసుకోవాలి. కాబట్టి వీటన్నిటికీ అసలైన ఆన్సర్ ఏంటంటే సామెతల గ్రంథం పదహారు నాలుగులో దేవుడైన యెహోవా ప్రతి వస్తువును దాని దాని పని నిమిత్తము చేశాడు, సరిపోతుంది. అయితే ఏంటి ఏంటి అనేది ఇంకా వివరించుకుంటూ వెళ్తే మనకి సృష్టిలో అర్థం అవుతుంది. కాబట్టి దేవుడు నీళ్ళని చేశాడు. ఎక్కడ చేశాడు? కీర్తనల గ్రంథము నూట నాలుగు ఇరవై వచనంలో మనకి అర్థమవుతుంది. ఇంకా ఆయన చీకటిని చేశాడు. ఎక్కడ చేశాడు? అదే కీర్తనల గ్రంథం నూట నాలుగులోనే మనకి అర్థమవుతుంది. దేవుడు గాలిని చేశాడు, నిప్పుని చేశాడు. ఎలా? టైం, స్పేస్, మ్యాటర్ వీటి నుంచి వచ్చిందే గాలి, వీటి నుంచి వచ్చిందే నిప్పు, వీటి నుంచి వచ్చిందే ఎయిర్. ప్రతిదీ ప్రతిదీ అటామిక్ టేబుల్, పీరియాడిక్ టేబుల్ అని మనం ఏదైతే చదువుకున్నామో సైన్స్లో, దాని నుంచి ప్రతి వస్తువు వచ్చింది. కాబట్టి దేవుడు పీరియాడిక్ టేబుల్ కూడా చేయలేదు అంటాడేమో ఈయన. పీరియాడిక్ టేబుల్ అని మొత్తం time, space, matter, atoms, molecules, nucleus అన్నీ ఉంటాయి. కాబట్టి ఈయన చేసిన ఆరు నిమిషాల వీడియోలో ఏ నిమిషం కూడా మనకి కనీసం అవగాహన కలిగించే ఒక పాయింట్ కూడా లేదు. కానీ నేను ఎందుకు ఈ చిన్నదానికి కూడా వీడియో చేశానంటే చాలామందికి తెలియదు. ఆ కామెంట్స్లో నేను చూస్తూ ఉంటే ప్రతి ఒక్కరు కూడా ఏమంటున్నారంటే, ఎంత చక్కగా వివరించారో, ఎంత బాగా వివరించారో, చాలా బాగుంది, నిజంగా బైబిల్లో దేవుడు ఇలాంటివి రాయించలేదు, అసలు బైబిల్ అనేది ఇంక వాళ్ళ ఇష్టం. ఏంటంటే వాళ్ళని మనం అనకూడదు అనే అది కూడా నాకు అనవసరం. ఎందుకంటే నేను నా బైబిల్ గురించి ఎవరైనా మాట్లాడితే దానికి సంబంధించిన వివరణ ఇవ్వాలనుకుంటే, అది ఇంపార్టెంట్ అనుకుంటే నేను ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను. కాబట్టి ఈ వీడియో నేను ఎందుకు చేశానంటే, ఇది అసలు చేసే వీడియో కూడా కాదు. ఇది ఇది కామన్ సెన్స్తో ఆలోచిస్తే అర్థమైపోయే విషయం. కానీ దీన్ని పట్టుకుని చాలామంది దగ్గర దగ్గరగా రెండు వందల ఐదు కామెంట్లు చాలా మట్టుకి అందరూ నిజంగా బైబిల్ ఇలాంటిది అబద్ధం అది ఇది అని మాట్లాడుతున్నప్పుడు చెయ్యాలి. ఎందుకంటే దీని ఇంపాక్ట్ అనేది ఇంకా ముందు ముందుకి ఎదరికెళ్తే నిజంగా దీన్ని ఫేక్ అనే అనుకునే ప్రభావం కూడా ఉంది. కాబట్టి ఆయన చెప్పిన నీళ్లు, నిప్పు, గాలి, చీకటి ప్రతిదీ దేవుడు చేశాడు. కాబట్టి దేవుడు సమస్తాన్ని చేశాడు. ఆయన చెప్పిన నాలుగిటిని కూడా దేవుడు వచనాలతో పాటు స్పష్టంగా రాయించాడు. అయితే ఆయన అన్నాడు ఆరు వేల నుంచి ఏడు వేలు సంవత్సరాల్లోనే బైబిల్ ఉందన్నాడు. దానికి రిఫరెన్స్ ఎక్కడైనా ఉంటే చెప్తే మేము కూడా చూస్తాం. అయితే ఇంకా చూస్తాను, ఇంకా ఇలాంటివి ఏదైనా కామన్ సెన్స్ లేని క్వశ్చన్స్ ఏమైనా వేస్తే, ఒకవేళ కొత్తగా ఎవరైతే బైబిల్ నేర్చుకుంటున్నారో కంగారు పడకండి. బైబిల్ అనేది సజీవ గ్రంథం, అందులో తప్పులు లేవు, అందులో మనకి కావలసిన ఆత్మీయ సత్యాలు ఉన్నాయి. కాబట్టి ఇందులో మీరు భయపడాల్సిన అవసరం లేదు. దేవుడు ప్రతి దాన్ని దాని దాని పని నిమిత్తం చేశాడని దేవుడు ఈయన అడిగిన దాంట్లోనే ఆన్సర్ ఇచ్చేశాడు. అయితే ఎంత ఎంత వీడియోని ఎంత చేయాల్సి వస్తుందంటే జనాలకి తెలియాలి, జనాలకి తెలియాలి దేవుడు వీటిని కూడా చేశాడు అని. కొత్తగా వచ్చిన వాళ్ళకి అర్థం కాదు ఈ విషయం. కాబట్టి మీకు అర్థం అవడానికి ఎవరైతే క్రైస్తవ్యాన్ని స్వీకరించారో, క్రైస్తవం అనేది మతం కాదు, ఇది మార్గం. ఎవరైతే క్రైస్తవ్యాన్ని స్వీకరించారో, ఎవరికైతే ఈయన చెప్పిన డౌట్స్ అనేది కూడా మీకు వచ్చుంటే కంగారు పడకండి. ఆ డౌట్స్కి ప్రతిదీ ఆన్సర్ మీకు ఇచ్చాను రిఫరెన్స్తో పాటు. కావాలంటే ఈ రిఫరెన్స్లన్నీ చూసుకుని చదువుకోండి, మీకు అర్థమవుతుంది. అండ్ కామన్ సెన్స్తో కూడా కొన్ని కొన్ని ఆలోచించాలి. సైన్స్ అనేది దేవుడు ఎలా చేశాడు అనేది మీకు ఒక పీరియాడిక్ టేబుల్ చెప్పాను, యాటమ్స్ అంటే ఏంటో చెప్పాను, మాలిక్యూల్స్ చెప్పాను, ఎలిమెంట్స్ చెప్పాను. ఈ యాటమ్స్ అనేది ఆ మాలిక్యూల్స్తో ఎలిమెంట్స్తో కలిపి కంబషన్ అయినప్పుడు వచ్చే రియాక్షన్స్ని మనం కొన్ని కెమికల్ రియాక్షన్స్ అంటాం. అందులో ఫైర్ ఉంటుంది, కెమికల్స్ ఉంటాయి, వాటర్ కూడా ఉంటుంది. కాబట్టి వీటన్నిటిని దేవుడు ఇలా సైంటిఫిక్గా రాయించలే. దేవుడు time, space, matter, molecules, atoms, nucleus ఇవన్నీ చేసేసాడు. దాన్నే సింపుల్ లాజిక్లో చెప్పాలంటే time, space, matter. In the beginning God created the heavens and the earth. అందులోనే దేవుడు సమస్తాన్ని చేశాడు, including periodic table, atoms, elements కూడా. కాబట్టి దీన్ని కొంచెం కామన్ సెన్స్తో, కొంచెం చదువుకున్న నాలెడ్జ్తో, సైన్స్తో, ఫిజిక్స్తో, కెమిస్ట్రీతో, ఎందుకంటే మనం చదువుకున్న వాళ్ళం కదా, ఈయన పాపం చదువుకున్నాడో లేదో నాకు తెలియదు, కానీ వీటన్నిటిని బేస్ చేసుకుని అప్పుడు వాక్యాన్ని మనం చదువుతున్నప్పుడు అసలైన మ్యాటర్ ఏంటనేది అర్థం అవుతుంది. కాబట్టి ఈయన అడిగిన నాలుగు క్వశ్చన్స్కి నీళ్లు చేయలేదన్నాడు, చేశాడు. గాలి చేయలేదన్నాడు, చేశాడు. నిప్పు చేయలేదన్నాడు, చేశాడు. చీకటిని కూడా ఆయన చేశాడు, ఋతువులను కూడా ఆయన చేశాడు. కాబట్టి ప్రతీది దాని దాని పని నిమిత్తము యెహోవా కలుగజేసెను. కాబట్టి ఇందులో ఆయన కామన్ సెన్స్ లేకుండా కొన్ని క్వశ్చన్స్ చెప్పారు. కానీ దేవుడు ప్రతిదీ దాని దాని పని నిమిత్తము చేశాడు, చేయించాడు. మనకి కావాల్సిన ప్రతి వస్తువు ఆయన చేశాడు. కాబట్టి ఇందులో మనం ఆలోచించడానికి పెద్ద ఏ ఆలోచించాల్సిన అవసరం లేదు. ప్రతిదీ ఆయన చేశాడు. ఎవరైతే బైబిల్ కొత్తగా చదువుతున్నారో వాళ్ళకి అర్థం కాదు కాబట్టి కొంచెం వివరించి ఇలా నేను చెప్పాల్సి వస్తుంది. కాబట్టి ఈ వీడియోలో చెప్పిన ప్రతి రెఫరెన్స్ కూడా సత్యమే. ప్రతి రెఫరెన్స్ కూడా మీ బైబిల్లోనే దొరుకుతుంది. ఈ వీడియో చూసిన మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియజేసుకుంటున్నాను. Thank you very much.